అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పచ్చడి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి పచ్చడిని నేను ఈరోజు అయితే చూపెడుతున్నానండి. అదేనండి మన నల్లేరు పచ్చడి అండి. నల్లేరు అన్నది తెలియని వాళ్ళు అంటూ ఉండరు కదండి, ప్రతి ఒక్క ఊర్లో ఉంటుంది, ప్రతి ఒక్క ఇంట్లో, పల్లెటూరులో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. దీనిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ నల్లేరు పచ్చడి తినటం వల్ల అండి ఎముకలకి ఎంతో మంచిదండి. ఈ నల్లేరుని చూస్తేనే మనకు తెలుస్తుంది కదా, మన బోన్ సిస్టమ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కదా. ఈ నల్లేరు తినటం వల్ల అండి, ఈ నల్లేరులో ఎన్నో ప్రోటీన్లు, సి విటమిన్, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఈ నల్లేరు పచ్చడి తినటం వల్ల అండి ఎముకలు గుల్లబారకుండా ఉంటాయి. ఈ ముఖ్యంగా మహిళలకైతేనండి, ఆడవాళ్ళకి కొంచెం మెనోపాజ్ దశలో ఎముకలు గుల్లబారిపోయి మోకాళ్ళ నొప్పులని, మోకాళ్ళు గుజ్జు అరిగిపోవటం అని ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటివి ఏమీ లేకుండా ఈ నల్లేరు పచ్చడి తినటం వల్ల వాటన్నిటి నుండి మనం తప్పించుకోవచ్చండి. ముందుగా ఈ నల్లేరుని మనం క్లీన్ చేసుకోవడం ఎలాగో చూద్దామండి. ముందుగా చేతికి ఆయిల్, ఏ ఆయిల్ అన్నా కానీ, కొబ్బరి నూనె కానీ, నెయ్యి కానీ, శనగ నూనె ఏదన్నా కానీ రాసుకొని ఈ నల్లేరుని శుభ్రంగా కడుక్కొని పైన చెక్క అంతా తీసేయాలి. గ్రీన్ అంతా మనం ములక్కాళ్ళు ఒలుసుకుంటాం కదా, అలాగ ములక్కాళ్ళలాగా ఒలుసుకోవాలన్నమాట. ఈ చెక్క అంతా తీసేసి ఓ పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నానండి నేను. ఈ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి మనం. ఇప్పుడు వేగిన తర్వాత, కొద్దిగా వేగిన తర్వాత శనగగుళ్ళు అయితే కొద్దిగా ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ వేయలేదు, ఎందుకంటే కొబ్బరి కూడా వేస్తున్నాం కదా, అందుకని నేను శనగగుళ్ళు అయితే కొంచెం తగ్గించుకున్నాను అనమాట. ఈ పచ్చడిని అండి ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చితో చేసుకుంటే నిలవ అయితే చాలా రోజులు ఉంటుందండి. ఈ పచ్చడి అయితే మనకి పచ్చిమిర్చి వేస్తే కొంచెం ఒక 2 రోజుల్లో వాడేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత నల్లేరు ముక్కలు అయితే ఆఖరణ వేయించుకుందాము. కొద్దిగా వేగితే సరిపోద్దండి. మనం ఈ మిక్సీ జార్లో తీసుకున్నాం కదా ఇవన్నీ, వీటిలో కొద్దిగా సాల్ట్, ఒక చిన్నులపాయ రబ్బ, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుందాం అనమాట. ఈ నల్లేరు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకుంటాక తీసాం కదా మనం, అందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. ఈ నల్లేరు కాడలు ఇవన్నీ వేసుకొని కొత్తిమీర తరుగు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. కొత్తిమీర తరుగు వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే బాండీలో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఉంది కదా ఇందాక ఆయిల్, అందులో పోపు దినుసులు వేస్తాం కదా, పచ్చెనగపప్పు, ఆవాలు, పొట్టు మినపప్పు, ఎండుమిర్చి, చిన్నులపాయ రబ్బ, కొద్దిగా ఇంగువ, పసుపు, కరివేపాకు వేసి పోపు అయితే పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ పచ్చడిని మనం మిస్ అవ్వకూడదండి. ప్రతి ఒక్కరు పిల్లలకి అయితే ఇప్పటి నుండే అలవాటు చేయాలి చట్నీ తినటం.
ఇది రైస్లో కానీ ఇడ్లీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడిని ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి చూసి నచ్చితే కనుక మీకు నాకు ఒక లైక్ పెట్టండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.